హలో నమస్కారం అండి. ఈరోజు నేను ఒక మంచి recipe తో అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. అదే బీన్స్ కర్రీ అండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా మరీ వండించుకొని అయితే తింటారనమాట, అంత బాగుంటుంది. పుదీనా వేసి చేశానండి, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ మీకే అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఏంటి అంటే వీడియో ఎలా చేశాను ఏంటి అనేది అయితే ప్రాసెస్ అయితే మిస్ అవుతుంది అనమాట. సో దానికోసం ఇక్కడ నేనైతే పావు కిలో బీన్స్ ముందుగానే కుక్ చేసి పెట్టానన్నమాట. సో నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి తాలింపు చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకొని అది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత అంటే కాస్త మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 టమాటాలు అయితే కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా మీడియం ఫ్లేమ్లో 1 లేదా 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న టమాటాల్లో అప్పుడే రోట్లో దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోండి, తొందరగా మగ్గుతాయి. సో ఇలా మగ్గించిన వాటిల్లోకి కొద్దిగా అంటే అర టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కాస్త ఒక నిమిషం పాటు అయితే సిమ్లో పెట్టి ఉడికించండి. సో మనకి ఏంటంటే టమాటాలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి అయితే నేను పుదీనా వేస్తున్నానండి. పుదీనా వేసుకోవడం వల్లనే ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే నేను ఆకులే వేసానండి. పుదీనా ఆకులే కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగా కుక్ అయిపోతాయి కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా పుదీనా ఆకులు వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము ఫస్ట్ మనం బీన్స్ ఉడికించి పెట్టాం కదా, ఆ బీన్స్ అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా బీన్స్ కూడా వేసేసి ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఒక్కసారి అయితే మీరు ఈ విధంగా కర్రీ చేసి చూడండి, పిల్లలు కాదు పెద్దలు కూడా ఇష్టపడి తింటారనమాట. సో ఇంకా పిల్లలైతే బీన్స్ ముక్కలే తీసుకొని తింటారనమాట, అంత బాగుంటాయి టేస్ట్. సో ఈ విధంగా బీన్స్ కూడా వేసేసి ఒక నిమిషం పాటు అయితే ఉడికించండి. ఎందుకు అంటే మనం వేసినటువంటి ఆయిల్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ బీన్స్ ముక్కలకి పట్టేసి టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ అయితే తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నెక్స్ట్ నేను చిల్లీ పౌడర్ వేసి కలిపిన తర్వాత ధనియా జీలకర్ర పౌడర్ కూడా తీసుకుంటున్నాను. సో ఈ విధంగా తీసుకొని ఇక్కడ మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే ఇట్లనే ఫ్రై చేసుకుంటామంటే ఫ్రై అయినా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ధనియా పౌడర్ జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయకపోతే మాత్రం ట్రై అయితే చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది టేస్ట్ ఉందా లేదా అన్నది. సో ఈ విధంగా వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. లేదు మీరు వాటర్ స్కిప్ చేస్తామంటే స్కిప్ చేయొచ్చు. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం వల్ల ఏంటి అంటే మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసినాం కదా, బీన్స్ టమాటో కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ అనేది పైకి సపరేట్ అంటే మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. సో ఇందులో నేనైతే కొద్దిగా కొత్తిమీర, మా ఇంట్లో కొద్దిగానే ఉంది, సో ఆ కొత్తిమీర కూడా వేసేసి 30 సెకండ్స్ ఉంచేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పుదీనా బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. సో మ్యాక్సిమం ఈ విధంగా అయితే ట్రై అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. మామూలు రైస్ కానీ బిర్యానీ రైస్లో కానీ కావాలనుకుంటే మీరు టిఫిన్స్లో కూడా పెట్టుకొని తినొచ్చు, అంత బాగుంటుంది అన్నమాట. సో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. సో మనకైతే ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సో ఎలా వచ్చింది ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్ మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఉంటే ఈ రెసిపీని షేర్ చేయండి, చాలా బాగుంటుంది కదా. సో అంతేకాకుండా హాస్టల్లో ఉంటూ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, స్టడీ పర్పస్లో రూమ్ తీసుకొని ఉండే వాళ్ళకు కూడా the best recipe అన్నమాట.